కీర్తన 102వ అధ్యాయం, 102వ అధ్యాయం,
102.
ఓకే, ఎంతమ్మా?
102వ కీర్తనలో ఒక 5 వచనాల వరకు మనం ధ్యానం చేసుకుందాం.
102.
యెహోవా నా ప్రార్థన ఆలకింపు, నా మొర్ర నీ యొద్దకు చేరనిమ్ము. నా కష్టదినమున నాకు విముఖుడవై ఉండకుము, నాకు చెవియొగ్గుము. నేను మొరలిడు నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. పొగ ఎగిరిపోవునట్లుగా నా దినములు తరిగిపోవుచున్నవి. పొయ్యిలోనిది కాలిపోవునట్లు నా ఎముకలు కాలిపోయి ఉన్నవి. ఎండ దెబ్బకు వాడిన గడ్డివలే నా హృదయము వాడిపోయి ఉన్నది. భోజనం చేయుటకే నేను మర్చిపోవచ్చున్నాను. నా మూలుగుల శబ్దం వలన నా ఎముకలు నా దేహమునకు అంటుకొని పోయినవి. నేను అడవిలోని గూడబాతును పోలి ఉన్నాను. పాడైన స్థలములలోని పైడి కంటి వలెనున్నాను. రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుకవలెనున్నాను.
చాలండి.
స్తోత్రం, స్తోత్రం. మహాగణుడా, మహోన్నతుడా, దేవా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ సాయంకాల మధ్యాహ్న సమయంలో కూడా ప్రభా మీరు మమ్మల్ని ఇక్కడ కూడి నా ప్రభా నాయన నాయన మీ యొక్క పాదాల చెంత కూర్చుని ఉండగా ప్రభా నీ వాక్యానుసారంగా ప్రభా నాయన మీరు మాట్లాడమని అడుగుచున్నాను బిడ్డను మరుగుపరిచి దేవా ఈ దినము నాయన నీవిచ్చినది ప్రభా నాయన నీకే స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. గూడ బాతుని వలె నాయన పక్షిని వలె పోల్చి ఉన్నావు దేవా నాయన. అయా మేము వాటి నుండి సరిచేయగలుగుటకు సహాయం చేయండి అయా. నీ వాక్యానుసారంగా ప్రభా మమ్మల్ని నడిపింప చేయండి అయా. నా తండ్రి ఈ దినము ప్రభా ఎస్తేరు విషయంలో ప్రార్థిస్తున్న దినము తండ్రి నాయన బిడ్డ జన్మోత్సవం కనుక ప్రభా జన్మదినమును గడుపుటకు నాయన ఇచ్చిన అనుకూల సమయం కొరకు నీకు వందనాలు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం ప్రార్థిస్తారు వారి మధ్యలో నేనున్నానని సెలవిచ్చిన ప్రభా నీకు వందనాలు. మా మధ్యలో ఉండి నీ మాటలు మాలో మాట్లాడి నీ బిడ్డతో మాట్లాడి మమ్మల్ని నా తండ్రి మా హృదయంలో ఉంటకు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. మహాపము చెప్పుకుంటే వినే దేవుడు మాకు లేడు. మీ మహాశక్తితో మా ప్రభువా సువర్తమానం కల్పించి సేవకులను పంపించి భారతీయులుగా పాపంలో పెరిగిన మా బ్రతుకులకు చెప్పుకోవటానికి, చెబితే వినటానికి మాకు దేవుడుగా మీరు ప్రత్యక్షమయ్యారు. మీకు స్తోత్రాలు.
ఎవరైతే దీన మనస్సు కలిగి విరిగిపోయి నలిగిపోయి ప్రార్థిస్తాడో వారు ప్రార్థన వింటానని ఈ సమయంలో మా ప్రభువా, మీ సన్నిధానంలో నేను విరిగిపోయి మీ యొక్క కృపను అడుగుతున్నాను, దయ చూపించండి. తెలియని రీతిగా ఈ గృహంలో ఈ బిడ్డలతో కలిసి నిన్ను ఆరాధించటానికి మీరు ఇచ్చిన కృపాకాలాన్ని బట్టి స్తోత్రాలు. మీ మాటలు బయలు వెళ్ళిచుండగా మా హృదయం మండుటకు కృప చేయండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
నీ జీవితంలో దరిదాపు 1000 కూటాలన్నా నువ్వు పాల్గొని ఉంటావు.
హ్మ్.
ఎందుకంటే మనకి క్రమంగా వెళ్ళే చర్చీలు ఉంటాయి. అక్కడ సభలంటే వెళ్తాం, ఇక్కడ సభలంటే వెళ్తాం, కుటుంబ ప్రార్థనలంటే వెళ్తాం.
హ్మ్.
మరి ఇంకా ఏదో కూటాలు పెట్టుకుంటారు శుభకార్యాలప్పుడు, వాటికి వెళ్తాం. ఎక్కడ చెప్పినా, ఎవరు చెప్పినా, ఎప్పుడు చెప్పినా ఇదే బైబిల్.
హ్మ్.
ఇదే బైబిల్లో ఉన్నదాన్ని మనం జాగ్రత్తగా వణుక్కుంటూ జరిగిస్తున్నామా? గడగడా వణుక్కుంటూ అని ఉంది యెషయా గ్రంథంలో. మరి కీర్తన గ్రంథంలో మొదట్లో ఏమనుందంటే గడగడా వణుకుచు. కీర్తన గ్రంథంలో ఏమనుందంటే గడగడా వణుకుచు. అర్థమైందా? ఎవరినో మనం అపార్థం చేసుకోవటం తర్వాత కానీ ముందు గడగడా వణుకుచు. కీర్తన 2వ అధ్యాయం, కీర్తన గ్రంథం 2వ కీర్తనలో 11వ వచనం, 12వ వచనం,
కీర్తనలు.
2వ కీర్తన.
భయభక్తులు కలిగి
భయము ప్లస్ భక్తి కలిగి
యెహోవాను సేవించుడి.
సేవించే టైములో రెండు ఉండాలి మనకి, రెండు ఉండాలి. ఒకటి భయము, రెండోది భక్తి. అసలు శ్రమ అనేది ఎక్కడ మొదలైంది? ఆదాము గారి దగ్గర మొదలైంది. ఎందుకు మొదలైంది? అతిక్రమంతో మొదలైంది. ఇవాళ ప్రపంచంలో, భారతదేశంలో సువార్త తెలియని వాళ్ళు తక్కువ. అందరికీ వినబడేటట్టుగా ఈ స్పీకర్లు వచ్చినాయి. వాళ్ళు మేము వినలేదు అంటానికి వీలు కాకుండా దరిదాపు కొన్ని వందల మైళ్ళ దూరం వినబడే శబ్దం కలిగి ఉండేవి. అలా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ ఇంటి ముందు పెట్టకపోయినా ఇంకొకటి ఇంటి ముందు పెట్టింది వాళ్ళు ఆ ప్రక్కగా వెళ్తూ వినాల్సిందే. మాకు వద్దులే అనుకున్నా సరే వాళ్ళకి సాక్షార్థం వాళ్ళ చెవిలో పడుతుంది. అది పరిస్థితి. ఇది వేదన అనేది, శ్రమ అనేది, దుఃఖం అనేది ఆదాం గారి దగ్గర మొదలైంది. ఎట్లా మొదలైంది? ఆ కాస్తంత చేసేటప్పుడు ఇది దేవునికి ఇష్టమా అని ఆలోచించాల, అందుకు మొదలైంది.
ఇప్పుడు భార్య నేను తిన్నానండి, చాలా బాగుంది, మీరు కూడా తినండి అన్నప్పుడు, అయ్యో దేవుడు తినొద్దన్నాడు కదా, తింటే ఏం తప్పు అని ఆ ఒక్క మాట ఆలోచించరా. దేవుని పట్ల వణుకు రాలా. అమ్మో తింటే దేవుని కోపం వస్తుందేమో, అవ్వా నేను తింటే దేవుని కోపం వస్తుందేమో, నేను తినలేను, దయచేసి నాకు పెట్టొద్దు అని దేవుడి జ్ఞాపకం రాలా టైంలో. అక్కడ మొదలైంది ఇక. నువ్వు చెమట కార్చాలి, నువ్వు ఏడుపుతో బతకాలి, నువ్వు నడుము బిగించుకోవాలి, నీ ఇంట్లోనే కష్టాలు నష్టాలు మొదలవుతాయి. అవునా కాదా? మొదటి హత్య ఎక్కడ మొదలైంది? ఆదాం గారి ఇంట్లో
ఆదాము దగ్గర.
ఆదిలోనే ఆదిలోనే
మొదలైంది.
హ్మ్.
ఎట్లా మొదలైంది? మంచోడిని చూసి చెడ్డోడు ఓర్చుకోలేకపోయాడు.
హ్మ్.
పొరుగుడా, ఇంటి పక్కనోడా, ఇంటి వెనకాలోడా?
ఇంట్లో.
సొంత తమ్ముడు.
రక్తం, రక్తం, తండ్రి రక్తం కలిగిన వాడే ఓర్చుకోలేకపోయాడు.
హ్మ్.
కొన్ని ఇద్దరు చెరవు మాట అనుకున్నారా? ఇద్దరు చెరవు తిట్టి తిట్టుకున్నారా?
హ్మ్.
లేదు. మంచోడే బలైపోయాడు, చెడ్డోడే బతుకున్నాడు.
హ్మ్.
అర్థమైందా? కాబట్టి ఇక్కడ మళ్ళీ యెషయా గ్రంథంలో ఇంకొక మాట ఇచ్చాడు. యెషయా గ్రంథంలో ఇంకొక మాట మనకి, మనం భారతీయులము, మనకి వినేదేవుడు లేడు, ఇప్పుడు వినేదేవుడు దొరికాడు. కాబట్టి కష్టం వచ్చిన రోజున, సుఖం వచ్చిన రోజున స్తుతియాగం, కష్టం వచ్చిన రోజున కన్నీటి ప్రార్థన. ఈ లేకుండా మనం వేడుకలు చేసుకుంటే తండ్రి గారు ఒప్పుకుంటాడా? అసలు మనకు అది తగునా? అర్థమైందా?
హ్మ్.
మొదటి అధ్యాయం 11వ వచనం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 11వ వచనం.
చూడండి. యెహోవా సెలవిచ్చిన మాట ఇదే,
యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, మీ బలులు.
విస్తారమైన మీ బలులు నాకేల.
ఆనాడు బలులు ఇవ్వటం, ఈనాడు కానుకలు ఇవ్వటం ఏం ఆగట్ల. ఆనాడు బలులు ఇవ్వటం వద్దన్నా ఆగల, ఈనాడు కానుకలు ఇవ్వటం ఆగట్ల. ఇది జరిగిపోతుంది. ఆనాడు అది జరిగిపోయింది, ఈనాడు ఇది జరిగిపోయింది. కానీ దేవుడు అంగీకరిస్తున్నాడా లేదా అనే ప్రశ్న ఎవరికి రావట్లేదు, ఎవరికి రావట్లే.
హ్మ్.
విస్తారమైన మీ బలులు నాకేల, దహన బలులకు పొట్టేళ్లును బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయెను.
నాకేలా దూడల క్రొవ్వును
కోడెల రక్తమందైనను గొర్రెపిల్లల రక్తమందైనను మేకపోతుల రక్తమందైనను నాకు ఇష్టము లేదు.
రక్తమందైనను నాకిష్టం కలగట్లేదు.
నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడు? మీ నైవేద్యము వ్యర్థము.
వ్యర్థం. అప్పుడు ఉన్నాయి కదా ఇవన్నీ, మరి దేవుడే చెప్పాడుగా పెట్టమని. చివరాఖరికి ఆయనకే వెక్కసం అసహ్యం అయిపోయింది. ఆయనే చెప్పాడు వీటన్నిటిని, వాళ్ళు పుట్టించుకోలే.
ఆ తర్వాత అసహ్యం పుట్టించు ధూపార్పణము
అది నాకు అసహ్యము పుట్టించు ధూపార్పణమును దాన్ని ఇకను తేకుడి.
తేకుడి.
అమావాస్య విశ్రాంతి దినమును
విశ్రాంతి దినమును వాళ్ళకు స్పెషల్ ఉంది. సమాజ కూట ప్రకటనను జరుగుతున్నవి.
కూట ప్రకటనను జరుగుచున్నవి. పాపులు గుంపు గుంపు కూడిన ఉత్సవ సమాజమును నేనోర్చజాలను.
దేవునికి ఉన్న ఉద్దేశం ఇది, దేవునికి ఉన్న ఆలోచన ఇది, దేవునికి ఉన్నటువంటి మనసు ఇది. ఇప్పుడు ఇక్కడ భక్తుడికి ఉన్న మనసును కీర్తన 102వ కీర్తనలో మనం చూస్తున్నాం. కీర్తన 102వ కీర్తనలో మనం చూస్తున్నాం భక్తుడికి ఉన్నటువంటి మనసు. బాధ వచ్చింది ఆయనకేదో, కష్టం వచ్చింది ఆయనకేదో. ఇప్పుడు బేబీకి కష్టం వచ్చింది, ఎవరికి చెప్పుకోవాలి? ఎవరు దీవిస్తారు?
దేవుడే.
దేవుడికే చెప్పుకోవాలి.
మరి దేవునికి అంగీకృతమైన మోకాళ్ళు అనుకో ఉండాలి కదా.
హ్మ్.